సీఎం జగన్ పై దాడిని తీవ్రంగా ఖండించిన గోనెగండ్ల మాజీ సర్పంచ్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు టి నాగేష్ నాయుడు ఈ సందర్భంగా కార్యకర్తలతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇలాంటి దాడులు చేస్తే ఎవరు భయపడరని, ఇలాంటివి చేయడం చాలా బాధాకరమని, దోషులను ఎలాగైనా కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అలాగే రాబోయే ఎలక్షన్స్లో జగన్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, ఇలాంటివి ఎన్ని చేసినా ఎవరు భయపడరని, ఇవి చేయకూడదని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
మొన్న సీఎం అదే పనిగా నిన్ను అడిగే.
ఫోన్ చేస్తాను ఇప్పుడు.
మొన్న జరిగిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈరోజు సిట్ అధికారులను కూడా వేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. తొందరలోనే మరి పోలీసులు కూడా పురోగతిని సాధిస్తున్నారని చెప్పి ఆశిస్తున్నా. అలాగే వాళ్ళను అరెస్ట్ చేసి గట్టి చర్య తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు మేము దా ముఖ్యమంత్రి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. నాగేష్ నాయుడు, జిల్లా కార్యదర్శి, వైఎస్ఆర్ పార్టీ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.